దేవునికి స్తోత్రాలు. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలమ్మ. Praise lord. మత్తయి సువార్త పదిహేడో అధ్యాయం మొదటి వచనం, రెండో వచనం, మూడో వచనం చదువుకుందాం. ఎత్తైన యొక్క కొండ మీదకి ఏకాంతముగా పోయి వారి ఎదుట రూపాంతరము పొందెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరి ఎదుటంటండి? వారి ఎదుట. వారంటే ఎవరినైతే కొండ మీదకి ఆయనతో పాటు తీసుకువెళ్ళారో వారి శిష్యులైన పేతురు, యాకోబు, తన సహోదరుడైన యోహాను, వారి ఎదుట అంటండి యేసుక్రీస్తు ప్రభువారు రూపాంతరము పొందారంటండి. ఆయన ముఖము రూపాంతరము పొందటం అంటే ఎలా ఉంటుందంటే, ఆయన ముఖము సూర్యుని వలె ప్రకాశించెను. అప్పటి వరకు ఆయన మామూలు మామూలుగా ఒక మానవ రూపంలోనే ఉన్నారు. కానీ ఒక్కసారి ఎప్పుడైతే ఆ ఎత్తైన కొండపైకి వెళ్ళారో అక్కడ ఆయన రూపాంతరం పొందినప్పుడు ఆయన ముఖం ఎలా ఉందంటండి, సూర్యుని కాంతి. సూర్యుడు ఎలాగైతే ప్రకాశిస్తాడో అటువంటి ప్రకాశమానంగా ఆయన ముఖము ప్రకాశించిందంటండి. అలాగే ఆయన వస్త్రములు వెలుగు వలె తెల్లని వాయెను. ఆయన వస్త్రాలంటండి ఒక వెలుగు, ఒక ఆశ్చర్యకరమైన వెలుగు, అలాగే అది ప్రభావవంతమైన వెలుగు. అది మామూలు వెలుగు కాదండి, అది ఒక ప్రకాశమానమైన వెలుగు ఎలాగైతే తెల్లగా ఉంటుందో అటువంటి తెల్లదనంగా ఆయన వస్త్రాలు తెల్లవి అయిపోయినాయి అంటండి. ఇదిగో మోషేయు ఏలియాయు వారికి కనబడి ఆయనతో మాట్లాడుచుండరి. ఎవరికి కనిపించారండి? అక్కడున్న యేసుక్రీస్తు ప్రభు వారి శిష్యులకు కూడా వారికి కనిపించారు. ఎవరంటే ఏలియా అండ్ మోషే. యేసుక్రీస్తు ప్రభు వారితో మాట్లాడుతున్నట్టు వారి శిష్యులు చూశారండి. నిజంగా ఆయన అటువంటి ప్రభావం కలిగి ఎందుకు ఉన్నారంటే, ఆయన దేవాది దేవుడు మహిమ ఆయన మీదకి వచ్చింది కాబట్టి. అలాగే చూసారండి, వాళ్ళు ఇంకానంటండి మాట్లాడుతున్నప్పుడు అంటండి ఒక ప్రకాశమానమైన ఒక మేఘం వచ్చి వారిని కమ్ముకుని ఏమంటుందంటే, ఇదిగో నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను.
ఈయన మాట వినుడని యొక్క శబ్దము ఆ మేఘములో నుండి పుట్టెను. దేవునికి స్తోత్రం. చూసారండి, ఆయన ఎప్పుడైతే ఒక ప్రకాశమానమైన వెలుగు ఆయనకు వచ్చిందో, ఆయన ముఖము ఒక రూపాంతరము పొందిందో, ఆయన రూపాంతరము పొందాడు. ఆయన ముఖము సూర్యుని కాంతి వల్ల ఎప్పుడైతే ప్రకాశించిందో ఆయన వస్త్రాలు తెల్లగా అయ్యాయి. ఎందుకంటే అక్కడ ఆయన దగ్గరికి వచ్చిన దైవ ప్రవక్తలు మోషే అండ్ ఏలియా గారు వచ్చి ఆయనతో మాట్లాడుతున్నప్పుడు, వీళ్ళింకా శిష్యులు యేసుక్రీస్తు ప్రభువారితో మాట్లాడుతున్నప్పుడు సడన్గా ఒక మేఘము, ఒక ప్రకాశమానమైన మేఘం అంటండి వచ్చి వారి మీద కమ్ముకోవడం మీద కమ్ముకోవడం వలన వారు కనిపించలేదు మరలా మోషే గారు. అప్పుడు ఏమంటుందంటండి, మేఘంలో నుంచి ఒక ఒక మాట వచ్చిందంట, ఒక శబ్దము, ఒక ఒక ధ్వని. ఆ ధ్వని ఏమని వస్తుందంటే, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను. ఎవరు ఆనందిస్తున్నారంటండి? పరలోకమందున్న దేవాది దేవుడు అంటండి యేసుక్రీస్తు ప్రభు వారిని చూచి ఆనందిస్తున్నాడంటండి. ఈయన మాట వినుడి, ఈయన ఏమైతే చెప్తున్నాడో వాటి దాని చిత్త ప్రకారం ఆయన ఏమైతే చేయమంటున్నాడో దాన్ని కంపల్స అది తప్పనిసరిగా మీరు నెరవేర్చండి, అది చెయ్యండి అని ఒక శబ్దం అంటండి మేఘంలో నుంచి పుట్టిందంట. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు దేవాది దేవుడు మహిమను, అలాగే ఆయన ప్రకాశాన్ని, ఒక ప్రకాశమానమైన వెలుగుని ఆయన కలిగి ఉండి ఈ భూమి మీదకి వచ్చారు. అక్కడ ఉన్న వాక్యమే యేసయ్య రూపంలో ఒక మానవ రూపంగా, ఒక శరీరధారిగా ఈ లోకానికి వచ్చారండి. అలాగే పదహారో అధ్యాయము ఇరవై ఏడో వచనంలో చూస్తే, మనుష్య కుమారుడు తన తండ్రి మహిమ గలవాడై తన దూతలతో కూడా రాబోచున్నాడు. అప్పుడు ఆయన ఎవని క్రియల చొప్పున వానికి ప్రతిఫలమిచ్చును. హల్లెలూయా. చూసారండి, అంత ప్రకాశమానమైన ఆయన వెలుగు, ఆయన స్వారూప్యము మారిపోయింది, రూపాంతరము పొందాడు. అలాగే దేవాది దేవుడని యెహోవా తండ్రి ఆయన ఏమన్నారంటే, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను. ఎందుకంటే ఆయన అంటండి, చూసారండి ఇరవై ఏడో వచనం, పదహారు అధ్యాయం ఇరవై ఏడో వచనంలో, మనుష్య కుమారుడు తన తండ్రి మహిమ గలవాడై, తన తండ్రి ఎటువంటి ప్రకాశమానమైన వెలుగు, మహిమలు, ఐశ్వర్యము, సకల సంపదలు అన్నిటినీ తన కుమారుడు పొందుకున్నవాడిగా ఉన్నందుకు ఆయన అంటండి ఆయన మహిమ గలవాడే తన దూతలతో కూడా రాబోచున్నాడు. మరలా త్వరలోనే యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకు వస్తున్నాడు. అప్పుడు ఆయన అంటండి ఎవని క్రియల చొప్పున వానికి ఫలమిచ్చును. ఎందుకంటే దేవాది దేవుడిని యెహోవా తండ్రి మనకి చెప్పినారు కదా, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను, ఈయన ఏం చెప్తున్నారో అది మీరు వినండి అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఏమైతే మనకి ఆజ్ఞలు చెప్పారో, ఏమైతే నెరవేర్చాలని, ఏం చేయాలని, ఏం శాంతంగా ఉండాలి, ఎటువంటి ప్రేమ చూపించాలి, ఎటువంటి జీవితాన్ని మనం జీవించాలని ఆయన సాదృశ్యంగా మనకి తెలియచెప్పి ఆయన పరలోకానికి వెళ్ళిపోయారు కదా. ఆయన మరలా తిరిగి వచ్చినప్పుడు మనల్ని అంటండి మన క్రియలు, ఎందుకంటే మనము ఆయన చెప్పిన ప్రతి పని మనం చేసినప్పుడు ఆయన మనకి ప్రతిఫలం ఇస్తానని చెప్పి ఉన్నాడు. ఎందుకంటే దేవాది దేవుడు కూడా చెప్పి ఉన్నాడు కదా, ఆయన మాట మీరు వినండి, ఆయన ఏదైతే చెప్పాడో ఆయన మాట మీరు వింటే మీరు కూడా నా ప్రియకుమారులు అవుతారు. ఎందుకంటే ప్రియకుమారుడని యేసుక్రీస్తు ప్రభు అని అన్నప్పుడు మనం కూడా యేసుక్రీస్తు ప్రభు వారి మాట మనం వినమని మనల్ని చెప్పినప్పుడు మనం కూడా విన్నప్పుడు మనం కూడా దేవాది దేవునికి ఇష్టమైన బిడ్డలం అవుతాం. అవునా కదండి? యేసుక్రీస్తు ప్రభువారు దేవాది దేవుడు చెప్పిన ప్రతి మాటను విని విధేయతలతో అది ఏమైతే దేని నిమిత్తమైతే వచ్చారో అది సమస్తాన్ని నెరవేర్చారు. మనము కూడా దేవాది దేవుడు మనకేమైతే చెప్తున్నారో మనము కూడా అవి నెరవేర్చినప్పుడు మనకంటండి మన క్రియల చొప్పున మనకి ప్రతిఫలం అనుగ్రహిస్తానని దేవాది దేవుడి ఉదయకాల సమయంలో నాతోనూ మీతోనూ కూడా సెలవిస్తున్నారు, చెప్తున్నారు, వాగ్దానం చేస్తున్నారు. వాగ్దానం చేసిన దేవుడు తప్పక నెరవేరుస్తాడు కదండి. ఆయన తప్పక మరలా వస్తాడు. అలాగే మనల్ని అందరినీ మన క్రియల చొప్పున మనల్ని తీసుకుని వెళ్తాడు. మనం ఈ లోకానుసారమైన జీవితంలో కనుక జీవిస్తే లోక పాప మాలిన్యాన్ని మనం అనుభవిస్తూ ఉంటే కనుక మనకి నిత్య నరకాగ్ని తప్పదు. కానీ ఆయన క్రియలు మనం చేస్తూ ఆయనకు లోబడి ఉన్నప్పుడు మనల్ని అంటండి ఆయన పరలోక రాజ్యానికి తీసుకువెళ్తారు. మనకి కావలసిన ప్రతిఫలాలు మనకు అనుగ్రహిస్తాడు. ఈ చిన్ని కొన్ని మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. Praise Lord.